హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి డిఫరెంట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. మీరు ఎప్పుడైనా వెనీలా ఐస్ క్రీమ్ Tea అయితే తాగారా? తాగకపోతే తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు మంచి టీ అయితే చూపించబోతున్నాను. మనము అల్లం టీ తాగుంటాము, లేదా ఇలాచీ టీ కూడా తాగుంటాము, నార్మల్ టీ తాగుంటాము, మసాలా టీ తాగుంటాము. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టీలు అయితే మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టేసి ఇస్తూ ఉంటాం కదా. కానీ ఈసారి డిఫరెంట్గా వెనీలా ఐస్ క్రీమ్ తోటి ఈ విధంగా టీ అయితే పెట్టివ్వండి. తాగిన వాళ్ళు మాత్రము మీ చేతి టీకి అయితే ఫిదా అయిపోతారు. అలాగే ఈ టీకి అయితే ఫ్యాన్ అయితే అయిపోతారు. అంత టేస్టీగాను అంత బాగుంటుంది. ఈ వెనీలా ఐస్ క్రీమ్ టీని ఎలా పెట్టుకోవాలి ఏంటనేది అయితే ఇప్పుడైతే హన్వీస్ కిచెన్ అయితే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ టీని ఎలా పెట్టుకోవాలి ఏంటనేది అయితే చూసేద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద బౌల్ పెట్టేసుకోవాలి. ఈ బౌల్లో మనం రెండు కప్పుల టీకి అయితే ఈరోజు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఒక హాఫ్ కప్ అంతా వాటర్ వేసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత రెండు యాలుక్కాయల్ని విత్తనాలతో సహా బాగా దంచి ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ వాటర్లో వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఇలా మరగనిస్తే మనకి ఇలాచీ ఫ్లేవర్ అనేది ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంతా టీ పొడిని ఈ వాటర్లో వేసుకొని కొంచెంసేపు మరగనివ్వాలి. మనకి ఇక్కడ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి కాబట్టి టీ పొడి అనేది కొంచెం తక్కువే వేసుకుంటే బాగుంటుంది ఈ టీ అనేది. ఇక్కడ మనకి వాటర్ కూడా బాగా మరిగి మనం వేసిన వన్ కప్పు వాటర్ అనేది హాఫ్ కప్పు వాటర్ అయ్యేంత వరకు బాగా మరగనివ్వాలి. మనం వేసుకున్న హాఫ్ కప్పు వాటర్ అయితే ఒక పావు కప్పు అయ్యేంత వరకు బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కప్పులకి షుగర్ అనేది యాడ్ చేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకొని ఈ షుగర్ బాగా ఈ డికాషన్లో మరిగేసి మనకి గులాబ్ జాముకి మనం వాటర్ ప్రిపేర్ చేస్తాం కదా, కొంచెము జిగటగా వస్తుంది వాటర్ అనేది. షుగర్ మెల్ట్ అయితే మనకి వాటర్ అనేది అలా వస్తుంది, డికాషన్ కూడా అలా అనిపిస్తుంది. ఒక్కసారి ఈ విధంగా ఫింగర్ని పెట్టేసి చెక్ చేసుకుంటే మనకి ఫింగర్ అనేవి అతుకుపోతూ ఉంటాయి. అలా వచ్చేస్తే సరిపోతుంది. ఈ టీలో ఇప్పుడు పాలనైతే యాడ్ చేసుకుందాము. వన్ అండ్ హాఫ్ కప్పు పాలను తీసుకోవాలి. ఈ పాలు కూడా ఫుల్ క్రీముడ్ పాలు తీసుకుంటే ఈ టీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తరువాత ఇందులో మనకి బయట సూపర్ మార్కెట్లో మనకి మిల్క్ పౌడర్ దొరుకుతుంది కదా, టెన్ రూపీస్ ప్యాకెట్స్లో కూడా దొరుకుతుంది మిల్క్ పౌడర్ అనేది. ఈ మిల్క్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రెండు టీలు పెడుతున్నాం కాబట్టి రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. తరువాత ఇక్కడ వెనీలా ఐస్ క్రీమ్ ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ని యూస్ చేసుకొని మనకి ఈరోజు టీ అయితే పెడుతున్నాము. ఈ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని ఈ టీని ఈ విధంగా చేసుకోవడం వల్ల టీ అనేది మనకి వెనీలా ఐస్ క్రీమ్ టేస్ట్ తోటి టీ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వెనీలా ఎసెన్స్ అనేది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలల్లో మిల్క్ పౌడరు అలాగే మనం వేసుకున్న వెనీలా ఎసెన్స్ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయినాక చూడండి, పాలు అనేది కొంచెం షేడ్ కూడా మారిపోయింది.
ఇక్కడ పాలైతే బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ పాలని మనం డికాషన్లో యాడ్ చేసుకుందాము. పాలు వేసుకున్న తర్వాత మనం ఒక గుంట గరిటె లాంటిది తీసుకొని బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ టీ అనేది మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉంటే ఫ్లేవర్ అయితే భలే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అయితే మనకి బాగా తెలుస్తుంది కూడా ఈ టీలో. మనకి టీ అనేది రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఇలా మరకపెట్టుకోవాలి. తర్వాత వడకట్టుకొని ఇప్పుడు ఈ వెనీలా ఫ్లేవర్ తోటి టీని అయితే సర్వ్ చేసుకుందాము. ఇలా చేసిన టీ కనుక మనము గెస్ట్లకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇస్తే మాత్రం చాలా ఇష్టంగా తాగేస్తారు. నచ్చిందా మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.